మీ అందరు నేను వీడియో షూట్ చేస్తున్నాను, ఓకేనా? సో ఇంట్రడక్షన్, ఏం పేరు? డానియల్. వరుణ్. వరుణ్.
రేవన్.
హాయ్ చెప్పండి అందరూ. నరేష్ బాబాయ్ ఛానల్ చూస్తున్న వాళ్ళకి హాయ్ అనండి.
నరేష్ బాబాయ్
జై బీ. ఓకే, ఇప్పుడు వీళ్ళంతా బిట్రగుంట సండే ఆడుతూ పాడుతూ బాల్యాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు బొంగరాల ఆట ఆడుతున్నారు, కాసేపు చూద్దాం. రెడీయా? Okay okay.
రెండు, నాలుగు, నాలుగు,
రండి రండి రండి.
ఓకే, మీ మీ బొంగరం అయిపోయేదాకా అక్కడ వీడియో షూట్ అవుతుంది. Ready go. దూరం జరుగు, దూరం జరుగు. వావ్ వావ్ వావ్. లాస్ట్ దాకా ఉన్న వాళ్ళకి ప్రైజ్ కూడా ఇద్దాం. నాగరాజ్ రెండు పుస్తకాలు తీసుకురా. సో వీళ్ళు పది మంది ఉన్నారు.
రెండు, మూడు, నాలుగు, నాలుగు, నాలుగు పోతుందిరా.
ఐదు.
Congratulations one and two and yeah. ఏ అన్ని పుస్తకాలు అన్ని అన్న వాళ్ళు ఎన్ని ఉన్నాయి? యా, ఫస్ట్ ఎవరు? కంగ్రాచులేషన్స్. సెకండ్ ఎవరు? కంగ్రాట్స్. థర్డ్ ఎవరు? ఎవరు థర్డ్? నేను. కంగ్రాట్స్. ఇంకెన్ని ఉన్నాయి? ఎవరు ఫోర్త్ ఎవరు? Congrats. Fifth congrats.
చదువుకున్న ఖాళీగా ఉన్నప్పుడు చదవండి.
Sixth
ఖాళీగా ఉన్నప్పుడు ఒక రెండు పేజీలు మూడు పేజీలు చదవండి.
seventh congrats. Eighth బొంగరం ఆడలేగా నువ్వు. ఎయిట్ నైన్ ఎవరు?
వాడు అసలు ఆడలే, అసలు బంగాళే ఆడలేవు.
యా నైన్ ఎవరు లేరా?
నేనా?
దారా దారా నువ్వు రారా అన్న, సౌండ్ వస్తుంది బంద్ చేయి. ఓకే, సో అందరూ వీళ్ళ బుక్ పట్టుకొని ఫోటో దిద్దాం. రండి రండి రండి. అంబేద్కర్ కి, బాబాసాహెబ్ అంబేద్కర్ కి వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
ఓకే, thank you. ఇంకా పక్క పక్క పెద్ద సైన్యం అన్నట్టు కదా.
Okay okay, thank you, all the best నాన్న, బాగా చదవండి. పద పద, బాయ్ బాయ్ బాయ్.